అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దాదాపు ఏళ్ల తరబడి బీసీల సంక్షేమం కోసం, బీసీల అభ్యున్నతి కోసం, బీసీలకు ఏ ఒక్క సమస్య ఉన్నా సరే ఎన్నంటే ఉంటూ వాళ్ళని ప్రోత్సహిస్తూ తనకు అనేక కష్ట నష్టాలు చూసిన వ్యక్తిగా, బాధలు చూసిన వ్యక్తిగా, ఏ ఒక్క వర్గానికైనా కమ్మరైనా, కుమ్మరైనా, బోయ్ అయినా, వాల్మీకి అయినా, లేదా ముస్లిం అయినా, మైనార్టీ అయినా, మాదిగైనా, మాలైనా అన్ని వర్గాల్ని ఈరోజు కలుపుకుంటూ ఏ ఒక్క వర్గానికైనా సరే అన్యాయం జరుగుతూ ఉంది, ఇబ్బంది పడుతూ ఉంటే తప్పనిసరి నేనున్నప్పుడు మీరు ముందుకెళ్ళండి అని చెప్పినటువంటి మా అన్న రమేష్ అరుణ్ గారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున హృదయపూర్వకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అనేక సందర్భాల్లో మేము చెప్తా ఉన్నాం, మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే అన్ని కులాలు కలిపిన ఒకే ఒక వ్యక్తి ఈరోజు కేవలం బీసీ రమేష్ గౌడ్ అన్న అని చెప్పి మీ అందరి తరఫున గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అర్ధరాత్రి గారి సమస్య వచ్చినా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఒక అలవాటు ఉంటుంది ఆయనకి. ఏం అలవాటు ఉంటుందంటే, అన్నా నాకు ఈ యొక్క సమస్య ఉంది, అన్నా మాకు ఈ యొక్క బాధలు ఉన్నాయని ఎవరైనా చెప్పినప్పుడు చిరునవ్వుతో, చక్కటి చిరునవ్వుతో మనస్ఫూర్తిగా నేనున్నప్పుడు అంటూ ధైర్యంగా కూల్గా సమాధానం ఇచ్చే గొప్ప వ్యక్తి రమేష్ గౌడ్ అన్న గారు అని చెప్పేసి ఇదే సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఈరోజు అన్ని వర్గాలను కలుపుకొని అన్ని వర్గాల్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి అదేవిధంగా బీసీల సంక్షేమం కోసం బీసీ సంఘంలో అలుపెరగని పోరాటం చేసి అనేక ఉద్యమాలు చేపట్టి ఈరోజు ఇంత మంది హృదయాల్ని గెలిచిన వ్యక్తిగా రమేష్ గౌడ్ అన్న గారు నిలబడతారని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా సరే భవిష్యత్తు తరాల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం రమేష్ గౌడ్ అన్న గారు అనేక సందర్భాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడే లేని విధంగా ఒక బీసీ నాయకుడికి ఇన్ని వేల మంది ఇక్కడికి విచ్చేసి ఆశీస్సులు తెలియజేయడానికి ఒకే ఒక్క కారణం. అంతేకాకుండా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తే కూడా ఆ యొక్క కార్యక్రమానికి కూడా అనేక స్పందన రావడం అంటే నిజంగా ఆయన ప్రజలకు చేస్తున్న సేవ, బీసీలకు చేస్తున్న సేవ, ఎస్సీలకు చేస్తున్న సేవ, ఎస్టీలకు చేస్తున్న సేవ, మైనార్టీల కోసం పాటుపడుతున్న, సంక్షేమం కోసం పాటుపడుతున్న వ్యక్తిగా మనల్ని కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాను. రాయలసీమలో మరీ ముఖ్యంగా ఒక గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ ఇన్ని కులాలు కలిపితే రమేష్ గౌడన్న గారు అని చెప్పేసి మీ అందరి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి జై భీమ్, జై హింద్.
ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంగా ఎంతోమంది పెద్దలు, ఆత్మీయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ విచ్చేసి పెద్ద మనసుతో ఆశీర్వదించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాదాపు 2008వ సంవత్సరం నుంచి ఇప్పుడు 2025వ సంవత్సరం అవుతా ఉంది. 17 సంవత్సరాలుగా నా ప్రజా జీవిత ప్రయాణంలో నాతో పాటి కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ఒక పక్క ప్రజా సంఘాలలోనూ, మరొక పక్క సేవా కార్యక్రమాల్లోనూ, అదేవిధంగా ఏదైతే నేను నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అందులోనూ నా వెన్నంటి ఉంటూ ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో, అదేవిధంగా నేను నడుస్తున్నటువంటి దారిలో ప్రతి ఒక్క నిమిషం కూడా నా వెంట నడుస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఈ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సంవత్సరాల తరబడి ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఎంతో క్లిష్టతరమైనటువంటి పరిస్థితులన్నింటినీ మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో కూడా అన్నిటికీ తట్టుకొని నిరంతరం ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఒక గొప్ప వరంగా భావిస్తూ నిరంతరం ప్రజలతోనే ఉంటాం, ప్రజలతోనే జీవిస్తామని తెలియజేస్తూ, ఏదైతే నేను ఉన్నటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నా శక్తివంతం లేకుండా కృషి చేస్తూ క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషిస్తూనే, మరొక పక్కన అణగారినటువంటి వర్గాల ఆత్మగౌరవం కోసం నిరంతరం వారు చేసేటటువంటి పోరాటాల్లో ప్రతి ఒక్క సంఘానికి, ప్రతి ఒక్క కుల సంఘంతో పాటు ప్రతి ఒక్క ప్రజా సంఘాలకి చేదోడు వాదోడుగా నా ఒక్క శక్తివంతం లేకుండా నేను ఉంటాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, దుస్తుల పంపిణీ కార్యక్రమాలు కావచ్చు, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నా ఆత్మీయులకు, నా శ్రేయోభిలాషులకి, పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, జీవితాంతం మీకు అందరికీ మీరు చూపించేటటువంటి ప్రేమకి, మీరు చూపించేటటువంటి ఆత్మీయతకి కృతజ్ఞతలుగా ఉంటాననేసి, ఎప్పుడు ఇలా మీ ప్రోత్సాహం అనుకుంటూ ఇంత పెద్ద ఎత్తున జన్మదిన సందర్భంగా జరుపుతున్నటువంటి నా ఆత్మీయులకు అందరికీ ధన్యవాదాలు శిరస్సు వంచి తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.